తిరుప్పావై పదకొండవ రోజు పాసురం, పదకొండవ పాసురం. భావం: ఓ గోపాల కుల తిలకమా, ఓ చిన్నదానా, లేత వయస్సు కలిగిన పశువుల యొక్క అనేకమైన సమూహ సంపద కలిగిన మీ వంశం చాలా గొప్పది. ఆ సమూహాల పాలు పితకతగిన వారును, శత్రువులు నశించున్నట్లు యుద్ధం చేయగలవారును, ఒక్క దోషమైనను లేనట్టి గొల్ల కులమున పుట్టిన బంగారు తీగ వంటి అందమైన దాన, పుట్టలోని పాము పడగతో సమానమైన నితంబము కలదాన, ఓ వనమయూరమా రమ్ము. నీ సఖులు బంధువులును అందరూ వచ్చి నీ వాకిట నిలిచి ఉన్నారు. వీరందరూ నీ నీలి మేఘమున బోలు శరీర కాంతి గల శ్రీకృష్ణుని అనేకమైన తిరునామములను పాడుచున్నారు. అయినను నీవు మాత్రము చలించక మాటాడక ఎలా నిద్రించుచున్నావు అని అనుచున్నారు. అనగా ఇంత ధ్వని అగు చున్నను ఉలకక పలకక ధ్యానములో ఎందుకున్నావు? ఇది శ్రీకృష్ణ సంక్లేశ అనుభవ ఆనందమే కదా. మరి ఈ సంక్లే సంక్లేశానుభవ ఆనందమును నీ ఒక్కతివే కాక అందరూ అనుభవించున్నట్లు చేయవలనే కానీ మా గోష్ఠలో మా గోష్ఠిలో కలిసి ఈ వ్రతము పూర్తి గావించుము అనుచున్నారు. లేగదూడలు కలవయు దూడల వలె ఉన్నయగు ఆవుల మందలను ఎన్నిటినో పాలు పితిక కలవారును, శత్రువులను ఎదిరించి బలముతో యుద్ధము చేయగలవారును, ఏ విధమగు దోషము లేనివారును అగు గోపాలకులు వంశమున మొలిచిన ఓ బంగారు తీగ, పుట్టలోని పాము పడగవలే ఉన్న వితంబ ప్రదేశము కలదాన, అడవిలోని నెమల వలె అందమైన కేశపాశంతో ఒప్పుచున్నదానా, రమ్ము. చుట్టములను చెలికత్తెలను మొదలగు అందరూ వచ్చి నీ ముంగిట చేరి చేరిరి. నీలిమర్ నీలిమేఘవర్ణుడగు శ్రీకృష్ణుని నామమును కీర్తించుచుండరి. అయినా కానీ నీవు ఉలక ఉలకక పలకక ఉన్నావేమి ఓ సంపన్నురారా? నీ నిద్రకి అర్థమేమో తెలుపుము. అవతారిక. ఈ పాసురమున లేపబడు గోపిక కులము చేతను, రూపము చేతను, గుణము చేతను అందమైనది. కృష్ణుడు ఊరు అంతటికీ ఆదరణీయుడైనట్లు ఈమె కూడా ఊరిలోని అందరి మన్ననలను అందిన ఆమె పతి సంయోగ యోగ్య మగు ఆమె. ఆ కృష్ణుని పొందుటకు నేను వ్రతము చేయుటేమిటి? అతడే నన్ను పొందుటకు వ్రతము ఆచరించవలను అని నిర్భయముగా ఉన్నది. ఆమె సౌందర్యము శరీర నిష్టము, అందుచే ఆమె శరీరమునే చూచి మేల్కొల్పుచున్న గోపికలు మురియుచున్నారు. ఇట్లనుటచే భగవద్భక్తులను ఆశ్రయించినప్పుడు వారి ఆత్మ గుణ పూర్తి చే కలుగు అంతర సౌందర్యమే కాక బాహర్ సౌ బాహ్య సౌందర్యం కూడా అనుభవింపబడవలెనని ఆచార్యులు దివ్య మంగళ విగ్రహం చూచుటే కూడా ప్రీతి కలగవలెను. ఆ మూర్తిని వదలలేని మమకారము ఏర్పడును. అట్టి ప్రీతి ఈ గోపికలకు కలిగినది అనుటచే లోపల నిద్రిస్తున్న గోపిక భగవదనుభవమున పరిపూర్ణురాలై తన దివ్య మంగళ విగ్రహ దర్శనం చేతనే వీరిని ఆనందింపజేయజాలినదై ఉన్నదని తెలియచున్నది. అన్ని విషయములందును అగ్ని విధములందును శ్రీకృష్ణునితో సరిసమానమైన ఒక గోపికామణిని ఈ పదకొండవ మాలికలో గోదాదేవి తన తోటి గోపికలతో కలిసి లేపుచున్నారు.
శ్రీకృష్ణుడు ఆ ఊరిలోని వారికందరకు అన్ని విధాలా ఆరాధ్యుడు, ఆదరణీయుడు. అట్లే ఈ గోపిక కూడా అతనితో సమానముగా ఆరాధ్యురాలు, ఆదరణీయురాలు. ఈమె తాను పలికే పలుకు, చేసే పనులు అన్నీ భగవద్ ఆరాధన ఆరాధనగాను భాగవత్ కైంకర్యముగాను ఉండాలని భావిస్తూ ఆచరించే గోపిక. అంతా కృష్ణమయంగానే తలిచేది. భగవత్పరం కానిది ఏది ఉండదని, ఉండరాదని ఈమె భావన. అందువల్ల ఈమె భావానికి తగినట్లు భగవత్ చింతనలోనే ఉండటం వలన ఆ శ్రీకృష్ణ సంక్లేశానుభవంలోనే మునిగి ఉంటుంది. అందులోనే ఆధ్యాత్మం చెందుతూ చెందుతూ ఉంటుంది. కాబట్టి ఆమె ఎప్పుడూ ఆ యోగ నిద్రలోనే ఉండటాన బాహ్యమైనవేవి వినబడవు, కనబడవు, పట్టించుకోదు. ఈమె అతిలోక సుందరి, అందరినీ ఆకట్టుకునే సౌందర్యం. అలనాడు శ్రీరాముడు పురుషుల్నే మోహింపజేసినట్లు ఈమె స్త్రీలనే మోహింపచేయగల సౌందర్య రాశి. సౌందర్యంతో పాటు శ్రీకృష్ణానుభవ సౌందర్యం కూడా తోడై సాటి గోపికల్నే మోహింపజేసిన ఈమెను ఈ మాలికలో మేల్కొల్పుతున్నారు. భగవంతుడు వశమయ్యేది భక్తి సౌందర్యంతోనే. andal తిరువడగలే శరణం. గోపికలు యుగాంతం నిమిషేన చచ్చు సాప్రాప్యుడాయతం శూన్యత జగతం సర్వం గోవింద విరహేణమే అని భావిస్తారు. ఒక కంటి రెప్పపాటు గోవిందుని ఎడబాటును సహించేవారు కాదుట. పరమభక్తుల స్థితి అలా ఉంటుంది. భక్తులు ఎప్పుడూ తమను ఒక నాయకగా, భగవంతుణ్ణి ఒక నాయకుడిగా భావిస్తారు. భగవంతునిపై వారికి ఉండే భక్తి, జ్ఞానం, వారి సౌందర్యం ఒక స్త్రీ సౌందర్యానికి పురుషుడు వశమైనట్లే. భగవంతుడు కూడా ఒక భక్తుడిలో కొన్ని సౌందర్యాలు చూస్తాడు. వారు ఏది చేసినా, చూసినా, విన్నా లౌకికమైన వాటి యందు శ్రద్ధ లేకుండా వాటి వెనకాతల కారణభూతుడైన భగవంతుణ్ణి భావిస్తూ అన్ని పనులు భగవత్ సంబంధంగానే చేస్తారు. ఇలాంటి సౌందర్యానికే భగవంతుడు వశమై ఉంటాడు. ఇవాల్టి గోపబాలికది దివ్యమైన సౌందర్యం కలది. పురుషులను ఆకర్షించేది దేహ సౌందర్యం అయితే పురుషోత్తముని ఆకర్షించేది భక్తి సౌందర్యం. ఈ వాల్టి గోపబాలికకు అలాంటి సౌందర్యం కలది. గొప్ప వంశానికి చెందింది. చాలా పాడి సంపద కల వంశంలో పుట్టింది ఈ గోపబాలిక.
భగవత్ సేవా సంపద గొప్పగా కలిగినది కాబట్టి ఈవిడిని తీసుకుని వెళ్తే శ్రీకృష్ణుడు వెంటనే ప్రసన్నమవుతాడని మన andal తల్లి ఈ వాల్టి గోపబాలికను లేపుతుంది. కత్తు కరవై దూడలకు పాలిచ్చే దూడల వలె ఉండే తక్కువగా వయసుగా కనబడే కణంగల్ గుంపులు గుంపులుగా ఉన్న ఆవుల పలకరందు పాలు పితకటంలో నేర్పరులు. సెత్తాల్ తిరల్ అరియా శత్రువుల బలం నశించేట్టుగా చెంజు శరచ్చయం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మదమును అణచగలిగేవారు. కుత్తుం వంజిత వంజిలాద కోవలర్ దమ్ ఏ పాపము అంటని వారు. ఎందుకంటే వీరు ఏమి చేసినా శ్రీకృష్ణుడి కోసమే కదా చేసేది. శ్రీకృష్ణుడి శత్రువులే వారి శత్రువులు. అలాంటి వంశానికి చెందిన పొర్కుడియే బంగారు తీగ. తీగ ఏదైనా ఒక ఆధార ఆధారాన్ని పట్టుకుని ప్రాకుతుంది. ఈ గోపిక శ్రీకృష్ణునినే ఆధారం చేసుకుని ప్రాకే బంగారు తీగ. శరీరంలో ఏదో ఒక అవయవం అందంగా ఉంటే అది సౌందర్యం అంటారు. అదే సామూహికంగా పాదాది కేశాంతంగా ఉండిన సౌందర్యాన్ని లావణ్యం అంటారు. మరి ఆమె లావణ్యాన్ని andal తల్లి ఇలా వర్ణిస్తుంది. పుత్తరవల్ గుల్ తన పుట్టలో ఎలాంటి భయం లేకుండా చుట్టుకొని పడగలేపు ఉన్న ఒక పాము లాంటి అందం కలిగి ఉండి పునమలే పునమైలే ఏ భయం లేని తన వనంలో పురివిప్పిన నెమళ్ళలాంటి కేశ సౌందర్యం కలదానా. పోదరాయ్ రావమ్మ, నీ వెంట మేము నడుస్తాం. సుత్తుత్తు తోరిమార్ ఎల్లారం వందు ఈ చుట్టూ ఉండే చెలికత్తెలు అందరూ వచ్చి నిన్ మొత్తం పుగందు నీ ముంగిట ప్రవేశించి ముగాల్ వన్నన్ పేరు పాడా నీలమేఘశ్యాముని పేరు పాడుతున్నాం. నిన్ను నెమలితో పోల్చాం. నెమలి మేఘాన్ని చూసి ఎలా పరిగెత్తుతూ వస్తుందో నీలిమేఘశ్యాముని మీ మేం కీర్తిస్తుంటే నీవు వస్తావని అనుకున్నాం. కానీ చిత్తాదే ఉలుకులేదు, పేశాదే పలుకులేదు. సెల్వపెట్టాంటి ఓ సంపన్నులారా, ఏమమ్మా ఐశ్వర్యమదమా, నీ ఎత్తు కృంగుం పొరుల్ లేకుంటే ఎందుకు పడుకున్నావు అంటూ లోపలి గోపబాలిక వంశాన్ని సౌందర్యాన్ని కీర్తిస్తూ ఆ గోపబాలికను లేపుతోంది andal తల్లి.